ఈ రోజుల్లో చాలా మందికి ఒక అనుమానం ఉంది. అది ఏంటంటే ఇంట్లో శివలింగాన్ని ఉంచుకోకూడదు అంట. ఒకవేళ ఉంటే రోజు అభిషేకాలు చేయాలి, లేకుంటే ఏదో ప్రమాదాలు జరిగిపోతాయి అని అపోహ ఉంది. శివలింగం గురించి ఎవరు పడితే వారు ఎలా చెబుతారు? చెబితే శివమహాపురాణం చెప్పాలి. శివలింగం గురించి శివమహాపురాణం ఏమి చెబుతోందంటే, బొటనవేలు అంత శివలింగాన్ని ప్రతి ఇంట్లో ఉంచుకోవాలి. శివాలయం లేని శ్మశానం కూడా ఉండకూడదు. ఎందుకంటే ఉగ్ర భూత ప్రేతాలు ఊరిలోకి వచ్చేస్తాయి. శివాలయంలో శివలింగం తప్పక ఉంటుంది. అంటే శ్మశానంలో కూడా శివలింగం ఉంటుంది. శ్మశానంలోనే శివలింగం ఉంటే మీ ఇంట్లో ఉండకూడదా? ఎవరు పడితే వారు ఏదో ఏదో చెబుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ అర్ధ జ్ఞానంతో వాళ్ళు వృద్ధిలోకి రారు, ఇంకొకరిని వృద్ధిలోకి రానివ్వరు. ప్రతి ఇంట్లో బొటనవేలు అంత శివలింగాన్ని తప్పక ఉంచుకోవాలి. ప్రతిరోజు మంచి నీళ్లతో అభిషేకం చేయాలి. లేదా ఒక కొత్త వస్త్రంలో నీళ్లను వడకట్టి ఆ నీళ్లతో చేయాలి. ఒక్కొక్కసారి చేయలేని పరిస్థితిలో ఉన్నా చెయ్యకున్న పర్వాలేదు. అభిషేకం చేసేటప్పుడు మహామృత్యుంజయ మంత్రం చదవచ్చు, లేదా నమశ్శివాయ నమశ్శివాయ అంటూ చేసిన సరిపోతుంది.